నమస్తే friends, welcome back to our channel Journey with Sai All Tips.
ఇంకా ఈరోజు చూడబోయే వీడియో అండి నిజంగా చాలా అంటే చాలా పవర్ఫుల్ అయిన ఒక వీడియో అండి. అంటే మనకి అర్జెంటుగా ఒక మనీ కావాలి అని అనుకొని మనం ఎన్నో రకాల మేనిఫెస్టేషన్ చేస్తూ ఉన్నాము, ఎన్నో రకాల పరిహారాలు చేస్తూ ఉన్నాము. అలాంటిది ఒక త్రీ ల్యాక్స్ కావాలని మీరు విశ్వాన్ని అడిగితే కనుక ఇప్పుడు చెప్పబోయే ఈ విధంగా కనుక మీరు ప్రయత్నించగలిగితే మూడు లక్షలు అడిగితే ముప్పై మూడు లక్షలు కూడా ప్రసాదించగలిగే శక్తివంతమైన ఒక మాట అండి. ఆ మాట ఏంటి, మనం ఎలా ఉపయోగించాలి అనేది కూడా ఈరోజు తెలుసుకుందాం. ఇంకా వీడియోలోకి వెళ్ళడానికి ముందుగా మన ఛానల్ని ఎవరైతే కనుక ఇదే ఫస్ట్ టైం చూస్తున్నాము అని అనుకున్న వాళ్ళు సబ్స్క్రైబ్ చేసుకొని చూడండి. మీకు వీడియో నచ్చితే కనుక ఒక పది మందికి షేర్ చేయండి ఫ్రెండ్స్.
ఇంకా మన వీడియోలో అండి ఒక గురువు గారి గురించి తెలియజేస్తున్నాము. చాలామంది అండి, అక్క ఈ గురువు గారిని మేము కాంటాక్ట్ అయ్యామక్క, మా సమస్యలు తీరని సమస్యలు ఎన్నో ఉన్నాయి, అలాంటి సమస్యల కోసం ఆయనకి ఫోన్ చేసినప్పుడు నిజంగా చాలా బాగా మంచి పరిష్కారాలను తెలియజేస్తూ ఉన్నారు అని చెప్పి చాలామంది మంచి మంచి కమెంట్స్ తెలియజేస్తూ ఉన్నారండి. ఇంకా ఈ గురువు గారండి నిజంగా ఒక సమస్యకి శాశ్వత పరిష్కారాన్ని ఇవ్వడం అనేది జరుగుతుంది. అంటే ఒక వశీకరణ కానివ్వండి, లేదంటే భార్యాభర్తల గొడవలు కానీ, ప్రేమ, పెళ్లి, సంతానం, మీకు ఎలాంటి సమస్యలైనా సరే కొన్ని పూజల ద్వారా ఇట్టే పరిష్కరిస్తున్నారండి. ఇంకా ఆయన phone number nine three four seven two nine double three seven five. ఒక్కసారి ఆయనకి ఫోన్ చేసి చూడండి.
ఇంకా వీడియోలోకి వెళ్దామండి. ఇంతవరకు కూడా అండి మనీని అట్రాక్ట్ చేయగలిగే శక్తివంతమైన పరిహారాలు మనం ఎన్నో చూసామండి. అంటే ఒక ఏంజల్ నెంబర్స్ని ఉపయోగించి కానీ, స్విచ్ వర్డ్స్ని ఉపయోగించి కానీ, మేనిఫెస్టేషన్ చేయటం కానీ, లా ఆఫ్ అట్రాక్షన్ కానీ ఎన్నో రకాలు మనం చేస్తూ ఉన్నాం. ఈరోజు చూడబోయే ఈ విషయం అండి, ఇది ఒక రకమైన మేనిఫెస్టేషన్ అండి. నిజంగా ఇలా గనక చేయగలిగితే మనం ఒక మూడు లక్షలు కావాలి, ఒక ఇప్పుడు అర్జెంట్ నాకు ఒక అవసరానికి త్రీ ల్యాక్స్ కావాలి అని అనుకొని మీరు ఇలా గనక ప్రయత్నిస్తే నిజంగా అండి మీకు థర్టీ త్రీ ల్యాక్స్ కూడా రావడానికి అవకాశం అనేది ఉంటుందండి. ఇంకా ఆ మేనిఫెస్టేషన్ అనేది మనం ఎలా చేసుకోవాలి, ఇంకా అసలు మనం విశ్వానికి రోజు కూడా మనం తెలు తెలియచేస్తూ ఉన్నామండి మన ఛానల్లో. విశ్వానికి కనెక్ట్ అయితే కనుక నిజంగా పూజలు పరిహారాలు చేయలేని వాళ్ళు చాలామంది కూడా ఇలాగా మన విశ్వాన్ని నమ్ముకుంటూ మేనిఫెస్టేషన్ చేయడం కానీ, నిజంగా లా ఆఫ్ అట్రాక్షన్ చేయటం కానీ, ఇలా చేయటం వల్ల చాలా వరకు కూడా ప్రయోజనాన్ని పొందుతున్నామక్క, చాలా మంచి రిజల్ట్ కనిపిస్తుంది అని ఒక ఆవిడ మనకి చెప్పారండి. అంటే నేను ఒక త్రీ ల్యాక్స్ కోసం చేశానక్క నేను ఈ పరిహారాన్ని, నాకు థర్టీ త్రీ ల్యాక్స్ రావ వచ్చినాయక్క అమౌంట్ అని చెప్పి. నిజంగా మనం ఒక అర్జెంట్ మనీ కోసం ఎన్నో రకాల మ్యాజికల్ వర్డ్స్ మనం ఉపయోగించామండి. అలాగే ఇప్పుడు చూపించబోయే ఈ ఈ వీడియోలో ఉన్న ఒక మా పదం అండి, మీరు ఒక త్రీ ల్యాక్స్ అనుకుంటే థర్టీ త్రీ ల్యాక్స్ కానీ, లేదంటే ఫైవ్ ల్యాక్స్ అనుకుంటే ఫిఫ్టీ ల్యాక్స్ కానీ అలా రావడానికి కూడా అవకాశం ఉంటుందండి. కానీ నమ్మకంతో చేసుకోవాలండి. అది కూడా ఎలా చేయాలి, మైండ్ అనేది మన మైండ్ మనసు అనేది ఉంటుందండి. ఆ మనసు అనేది మనకి తెలుస్తుందన్నమాట. అబ్బా ఇలా చేస్తే వస్తుందా, ఎప్పుడు కూడా ఒక negative గా ఆలోచించి మాత్రం చేయకూడదండి. negative గా అంటే ఎలా ఆలోచించకూడదు అని అంటే, ఇది నా వల్ల అవుతుందా, అసలు ఇది వస్తుందా రాదా, అయినా సరే నాకు ఐదు లక్షలు రావడం ఏంటి, నేను ఇలా చేసినంత మాత్రాన ఐదు లక్షలు వచ్చేస్తాయా, నాకు శాలరీ అనేది ఫైవ్ ఫైవ్ థౌజండే, ఫిఫ్టీన్ థౌజండే, ట్వంటీ థౌజండే నాకు శాలరీ, కానీ నాకు ఫైవ్ ల్యాక్స్ కావాలి, నేను ఎంతోమందిని అడిగాను నాకు దక్కలేదు, కానీ ఇలాంటి ఒక Word ఉపయోగించడం వల్ల, ఇలాంటి ఒక పదాన్ని ఉపయోగించినంత మాత్రాన విశ్వం నాకు ఇచ్చేస్తుందా, ఏదో ట్రై చేద్దాంలే అని negative గా మాత్రం అనుకోకూడదండి. అంటే ఊరంతా కూడా అప్పులైపోయినాయి, ఈ అప్పులు తీర్చడానికి నాకు వేరే మార్గం కనిపించడం లేదు, అప్పులు తీ చే ఇక్కడి నుంచే తీ మా తీసి అప్పులు వేరే వాళ్ళకి కట్టడం, మరి వేరే వాళ్ళ దగ్గర తీసుకొని వీళ్ళకి వీళ్ళకి క్లోజ్ చేయడం అలా చేస్తున్నానే కానీ నా సంపాదన అస్సలు పెరగటం లేదు, అలాంటిది నాకెలా యా ఫైవ్ ల్యాక్స్ వస్తాయి, లేకపోతే ఫిఫ్టీ ల్యాక్స్ ఎలా వస్తాయి అని మనం negative గా ఆలోచించని ఆలోచించకూడదండి. ఎప్పుడైతే మీకు ఇలాంటి negative థాట్స్ వచ్చాయో వెంటనే ఇప్పుడు చెప్పబోయే ఈ పదాన్ని మీరు ఉపయోగించండి ఫ్రెండ్స్. ఈ పదాన్ని అండి మీరు ఒక త్రీ ల్యాక్స్ కావాలని మీరు చేస్తున్నారనుకోండి, మేనిఫెస్టేషన్ అనేది త్రీ ల్యాక్స్ కోసం చేస్తున్నారు అని అంటే మీరు ఈ మాటని థర్టీ త్రీ డేస్ మీరు ఉపయోగించాలండి. థర్టీ త్రీ డేస్ ముప్పై మూడు రోజుల పాటు మీరు ఉదయాన్నే పడు లేవగానే ఉదయాన్నే లేవగానే బ్రష్ చేసినా సరే చేయకపోయినా సరే, అంటే మంచం మీద నుంచి లేవగానే చాలామంది బ్రష్ చేయలేక కొంచెం లేటుగా లేసే అలవాటు ఉన్న వాళ్ళు ఉంటారు, పెద్దవాళ్ళు ఉంటారు, వాళ్ళు మంచం మీదే పడుకొనైనా సరే మీరు చేయొచ్చు. లేదు నేను బ్రష్ చేసుకోగలను అని అనుకున్నారనుకోండి, బ్రష్ చేసుకొని చేస్తే ఇంకా కూడా మంచి రిజల్ట్ కనిపిస్తుంది. ఉదయాన్నే లేవగానే మీరు ఒక థర్టీ త్రీ టైమ్స్ నేను ఇప్పుడు చెప్పబోయే ఈ పదాన్ని మీరు రాసుకోవాలండి. ఒక వైట్ కలర్ పేపర్ తీసుకోండి. తీసుకొని అందులో మీరు ఒక గ్రీన్ కలర్ పెన్ను కానీ లేదంటే రెడ్ కలర్ పెన్నుతో కానీ ఈ పదాన్ని థర్టీ త్రీ టైమ్స్ రాయాలండి. రోజు కూడా, అంటే థర్టీ త్రీ డేస్కి మీరు రాయాలన్నమాట. లేదు నాకు ఒక ఫైవ్ ల్యాక్స్ కావాలి అని అనుకున్నప్పుడు మీరు ఫిఫ్టీ ఫైవ్ టైమ్స్ రాయాలి. త్రీ కానీ లేదంటే ఫైవ్ కానీ అలాంటి డిజి డిజిట్తో మీరు స్టార్ట్ చేసుకోండి. ఇంకా ఆ పదం ఏంటి అని అంటే, ఈ క్షణమే అంతులేని సంపదను పొందాను, ధన్యవాదములు. అలాగా మీరు థర్టీ త్రీ టైమ్స్ రాయండి. మీరు త్రీ ల్యాక్స్ కోసమే మీరు చేస్తున్నారు, కానీ మీరు థర్టీ త్రీ టైమ్స్ మీరు రాస్తున్నారు థర్టీ త్రీ డేస్. ఈ లోపలే మీకు అనుకున్నంత దానికంటే ఎక్కువ మనీ అనేది రావటం అనేది జరుగుతుంది. ఈ క్షణమే అంతులేని సంపదను పొందాను, ధన్యవాదములు. ఈ క్షణమే అంతులేని సంపదను అంటే మీరు అనుకున్న మనీ త్రీ ల్యాక్స్ కంటే థర్టీ త్రీ ల్యాక్స్ వరకు కూడా రావడానికి అవకాశం ఉంది. అంటే పది లక్షలు రావచ్చు, పదిహేను లక్షలు రావచ్చు, థర్టీ ల్యాక్స్ రావచ్చు. అలాగా అంత సంపదని నేను ఇప్పుడే పొందాను, ధన్యవాదములు. ప్రపంచానికి ఇప్పుడు కూడా అండి ఒక మంచి మనకి జరిగింది, నేను ఇది చేసేసాను, నాకు జరిగిపోయింది అని ఒక పాజిటివ్గా అనుకుంటూ ధన్యవాదాలు చెప్పడం మాత్రం మర్చిపోకండి.
ఇలాగా రోజు కూడా ఉదయాన్నే లేవగానే థర్టీ త్రీ డేస్ పాటు మీరు చేసి చూడండి ఫ్రెండ్స్, ఖచ్చితమైన రిజల్ట్ అనేది కనిపిస్తుంది. కానీ ఈ థర్టీ త్రీ డేస్ కూడా మీకు ఎలాంటి ఒక negative థాట్స్ అనేది రాకూడదు. నేను అప్పులు చేయాల్సిందే, మళ్ళీ కూడా నాకు ఏదైనా సరే అప్పు చేయాల్సిన అవసరం వస్తుందేమో అని భయపడడం కానీ, అప్పులు ఎలా తీర్చాలో అని భయపడడం కానీ, ఇలాంటి ఒక negative థాట్స్ అనేది మీకు రావాల్సిన అవసరం అనేది లేదండి. ఎప్పుడైతే మీరు ఈ మైండ్ సెట్కి వచ్చేస్తారో, అంటే నాకు ఇలా చేస్తున్నాను, నా మైండ్ అనేది ఫ్రెష్గా ఉన్న ఉంది అన్న థాట్లో ఉండాలే కానీ ఒక negative ఆలోచనలకి మీ మనసు అనేది పోకూడదు. అలా డైవర్ట్ అవ్వకుండా మీరే చూసుకోవాలన్నమాట. అంటే మైండ్ని మనం ట్రైన్ చేస్తూ ఉండాలి. నిజంగా నేను ఎప్పుడు హ్యాపీగా ఉన్నాను, హ్యాపీగా ఉన్నాను, ఇది నా వల్ల అవుతుంది, నేను సాధించగలను, మనీ నాకు వస్తుంది అని మైండ్కి మనం ట్రైన్ చేస్తూనే ఉండాలండి. అలా చేసినప్పుడే ఖచ్చితంగా విశ్వం కూడా మనం అనుకున్నది అనుకున్నట్టుగా ఇస్తుందన్నమాట. మీరు ఒక్కసారి ఇలా ట్రై చేసి చూడండి. ఇంకా ఈ పరిహారాన్ని అంటే ఈ మేనిఫెస్టేషన్ని మీరు ఎలాంటి వాళ్ళైనా సరే చేయొచ్చండి. అంటే పీరియడ్స్లో ఉన్నా సరే, నేను ప్రెగ్నెంట్గా ఉన్నానక్క, నాన్ వెజ్ తినేసానక్క, ఇలా చేసుకోవచ్చా చేయకూడదా అనే డౌట్ అనేది అస్సలు లేదండి. మీరు మ్యాక్సిమం మీరు పొద్దున్నే ఉదయాన్నే లేవగానే నాన్ మీరు బ్రష్ చేసినా, స్నానం చేసినా, చేయకపోయినా కూడా ఖచ్చితంగా నేను ఇది చేస్తాను, సాధిస్తాను అన్న నమ్మకంతో కన్సిస్టెన్సీగా చేస్తూ ఉండండి ఫ్రెండ్స్. ఖచ్చితమైన రిజల్ట్ అనేది మీరు థర్టీ త్రీ డేస్ మీరు కంటిన్యూస్గా కంప్లీట్ చేసేయండి. మీకు ఒక ఫైవ్ డేస్లోనే, టెన్ డేస్లోనే, ఒక వన్ వీక్లోనే రిజల్ట్ కనిపించినా సరే ఈ విషయాన్ని చేయడం మాత్రం మీరు స్టాప్ చేయకండి. థర్టీ త్రీ డేస్ నేను రాయాలి అని అనుకుని స్టార్ట్ చేశారనుకోండి, అది కంప్లీట్ అయ్యేంత వరకు కూడా మధ్యలో స్టాప్ చేయకండి. ఇంకా ఇది ఫ్రెండ్స్ ఈరోజు మన వీడియో. ఈ వీడియో కూడా మీ అందరికీ ఎంతో ఉపయోగపడుతుందని అనుకుంటున్నానండి. నచ్చితే కనుక ఒక చిన్న లైక్ చేయడం మాత్రం మర్చిపోకండి. అంతేకాకుండా చాలామంది ఇంకా సబ్స్క్రైబ్ చేసుకోలేదండి, అలా సబ్స్క్రైబ్ చేసుకొని చూడండి. చూస్తే కనుక మీకు నోటిఫికేషన్స్ అవన్నీ వస్తూ ఉంటాయి. లేదంటే చాలామంది అక్క నాకు నోటిఫికేషన్స్ రాలేదు అని కూడా ఇంకా ఇంకా చాలామంది అంటున్నారండి. అందువల్ల తెలియజేస్తున్నాను. నమస్తే.